Bharatiya Janata Party Nalgonda parliament co convener Pilli Ramaraju యాదవ్పై గురువారం bjp జిల్లా కార్యాలయంలో నాగం వర్షిత్ రెడ్డి మరియు అతని అనుచరులు దాడి చేసిన ఘటనను తీవ్రంగా ఖండిస్తూ శుక్రవారం ఉదయం నల్గొండ పట్టణ కేంద్రంలోని గడియారం సెంటర్లో యాదవ సంఘం, బీసీ సంఘాల ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి యాదవ కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు మేకల రాములు యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. Bharatiya Janata Party Nalgonda parliament co convener Pilli Ramaraju యాదవ్పై గురువారం bjp జిల్లా కార్యాలయంలో నాగం వర్షిత్ రెడ్డి మరియు అతని అనుచరులు దాడి చేసిన ఘటనను తీవ్రంగా ఖండిస్తూ శుక్రవారం ఉదయం నల్గొండ పట్టణ కేంద్రంలోని గడియారం సెంటర్లో యాదవ సంఘం, బీసీ సంఘాల ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి యాదవ కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు మేకల రాములు యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. యాదవులపై దాడులు చేస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదని స్పష్టం చేశారు. వెంటనే bjp అధిష్టానం స్పందించి నాగం వర్షిత్ రెడ్డిని జిల్లా అధ్యక్ష పదవి నుంచి తొలగించడంతో పాటు పార్టీ నుండి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ, యాదవ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షులు బెల్లి నాగరాజు యాదవ్ మాట్లాడుతూ నాగం వర్షిత్ రెడ్డి పిల్లి రామరాజు యాదవ్కు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. నిరసనలో భాగంగా నాగం వర్షిత్ రెడ్డికి వ్యతిరేకంగా తీవ్ర నినాదాలు చేశారు. అనంతరం ఆయనకు సంబంధించిన ఫ్లెక్సీలను దహనం చేసి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం నాయకులు మిర్యాల యాదగిరి, అల్లి వేణు యాదవ్, యాదవ రాజ్యాధికార పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు చెల్లా కోటేష్ యాదవ్, బీసీ విద్యార్థి సంఘం నాయకులు బొమ్మ నాగార్జున, నల్ల మధుగౌడ్, బకరం వెంకన్న, గట్టిగొర్ల సత్యనారాయణ యాదవ్, గుండెబోయిన సురేష్ యాదవ్, కుంటిగొర్ల లింగయ్య యాదవ్, నరేష్ గౌడ్, లక్ష్మీ రేణుక, బత్తుల నరేష్ యాదవ్, బుడిగె మల్లేష్, పేరం మల్లేష్ యాదవ్ తదితరులతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘాల నాయకులు, బడుగు బలహీన వర్గాల ప్రతినిధులు, విద్యార్థి సంఘాలు, మహిళా సంఘాల నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. bjp జిల్లా అధ్యక్షులు నాగం వర్షిత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉద్రిక్త వాతావరణంలో నిరసన కొనసాగింది.
యాదవులపై దౌర్జన్యాలు, యాదవులపై దౌర్జన్యాలు, యాదవులపై దాడులను.
బీసీలపై దౌర్జన్యం వెంటనే అరెస్టు చేయాలి. వర్షిత్ రెడ్డిని వెంటనే అరెస్టు చేయాలి. వర్షిత్ రెడ్డిని వెంటనే. జై యాదవ్, జై బీసీ, జై పూలే, జై మండల్, బీసీ లైక్. జై బీసీ, జై బీసీ, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత. జై యాదవ్, జై బీసీ, బీసీ ఐక్యత, యాదవుల ఐక్యత. సస్పెండ్ చేయాలి వర్షిత్ రెడ్డిని వెంటనే. సస్పెండ్ చేయాలి bjp నుండి వర్షిత్ రెడ్డిని వెంటనే. సస్పెండ్ చేయాలి bjp నుండి వర్షిత్ రెడ్డిని వెంటనే. జై యాదవ్, జై బీసీ, బీసీ ఐక్యత, యాదవుల ఐక్యత. పోరాడదాం బీసీలపై దౌర్జన్యాలకు వ్యతిరేకంగా, పోరాడదాం బీసీలపై జరుగుతున్న దౌర్జన్యాలకు వ్యతిరేకంగా. సస్పెండ్ చేయాలి వర్షిత్ రెడ్డిని వెంటనే. జై యాదవ్, జై బీసీ, జై పూలే, జై మండల్. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. సస్పెండ్ చేయాలి bjp నుండి వర్షిత్ రెడ్డిని వెంటనే. సస్పెండ్ చేయాలి వర్షిత్ రెడ్డిని వెంటనే. జై యాదవ్, జై బీసీ, జై పూలే, జై మండల్, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
యాదవుల బీసీల ఆనిముత్యం మరి పిల్లి రామరాజు యాదవ్, ఆయనపై మరి bjp పార్టీలో ఉన్న మరి అగ్ర కులస్తుడు నాగం వర్షిత్ రెడ్డి, ఆయన అనుసరులు మోహన్ రెడ్డి, మిగతా వాళ్ళు కూడా మరి పార్టీ ఆఫీస్ నల్గొండ జిల్లా bjp ఆఫీస్లోనే దాడికి తెగబడడం ఎంతవరకు కరెక్టు అనేది మేము ప్రశ్నిస్తున్నాం. ఏంది bjp నాయకులారా, మరి మీది ఓన్లీ అగ్రకులస్తుల పార్టీనా? బీసీలకు స్థానం లేనప్పుడు మరి బీసీలను యాదవులను ఎందుకు చేంజ్ చేసుకోవాలనేది ఇవాళ ప్రశ్నిస్తున్నాం. ఇవాళ కిషన్ రెడ్డి కానీ, బండి సంజయ్ కానీ, ఈటల రాజేందర్ అన్న కూడా మీరు ఖచ్చితంగా మీరు నాగ వర్షిత్ రెడ్డిపై యాక్షన్ తీసుకొని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేయాలనేది ఇవాళ బీసీ సంఘాలు, యాదవ్ సంఘాలు ముక్త కంఠంతో మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ప్రజాస్వామ్యం అనేది ఉందా? ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తిని ఇవాళ దాడి నల్గొండలో నడి బోర్డులో పార్టీ ఆఫీసులో మరి దాడికి తెగబడడం ఎంతవరకు కరెక్ట్ ఉన్నది అనేది ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. ఇట్లే పోతే మొన్న శాలి గౌరారం, అంతకుముందు ఎల్లమ్మగూడెం, ఎక్కడెక్కడనో మరి యాదవులపై దాడులు అవుతున్నాయి, బీసీలపై దాడులు అవుతున్నాయి. ఈ దాడులకు వ్యతిరేకంగా మరి ఇవాళ మేము పిల్లి రామరాజు యాదవ్కు పై జరిగిన దాడికి మరి ఖచ్చితంగా bjp అధిష్టానం వెంటనే మరి నాగ వర్షిత్ రెడ్డిని bjp పార్టీ నుంచి సస్పెండ్ చేసేంత వరకు కూడా మేము ఇక్కడ కదలం. బీసీల ఐక్యత.
మన యాదవ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు మేకల రాములు గారి ఆధ్వర్యంలో మరి నిన్న జరిగినటువంటి bjp ఆఫీసులో మరి పిల్లి రామరాజుపై వారు అనుచితంగా ప్రవర్తించి వారి యొక్క వర్షిత్ రెడ్డి గారి అనుచరుడు మరి పిల్లి రామరాజుపై దాడి చేసినటువంటి సందర్భంలో మరి నాడు బీసీ సంఘాలు అయితేంది, యాదవ కుల పోరాట సంఘం అయితేంది, మరి విద్యావంతులు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ అన్ని వివిధ సంఘాల నాయకులు కూడా మరి ఈరోజు పిల్లి రామరాజు గారికి సంఘీభావం తెలపడానికి వస్తున్నాం. మరి రాములన్న గారి ఆధ్వర్యంలో మరి ఈనాడు మేము ఒకటే చెప్తా ఉన్నాం, మరి బీసీలు రాజకీయంగా ఎదగొద్దా? అలాంటి వారిని మరి బీసీలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వారిని మరి ఈనాడు bjp ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా మేము ఒకసారి వారికి తెలియపరిచినటువంటి అవసరం ఉంది. మరి రాష్ట్ర అధ్యక్షుడు
భౌతిక దాడి చేయడం చాలా దురదృష్టకరం. దాన్ని మీ యాదవ సంఘాలు, బీసీ సంఘాలు, విద్యావంతుల వేదిక అందరం పేరు పేరు ఖండిస్తున్నాం. దీనికి ఎంబటే bjp పార్టీ జిల్లా అధిష్టానం, రాష్ట్ర అధిష్టానం ఎంబటే వసతులు గారి చర్య తీసుకొని ఎవరైతే కార్యకర్త రామరాజు గారు దాడి చేశారో ఆయన్ని పార్టీ సస్పెండ్ చేయాలని కోరుతున్నాం.
బీసీలపై, యాదవులపై మరి దాడులు కొనసాగుతున్నాయి. ప్రజాస్వామ్యానికి గొడ్డలి
వాజ్పేయి పుట్టినరోజు సందర్భంగా bjp నల్గొండ జిల్లా ఆఫీసులో పిల్లి రామరాజుపై ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల ఉన్నటువంటి బయసు జరుగుతున్న సందర్భంలో ఆయన అనుచరుడు వచ్చి పిల్లి రామరాజుపై చేయి చేసుకోవడం ఇది సమంజసం కాదు. ఎందుకంటే 28,000 పైచిలకు వచ్చినటువంటి లీడర్ నల్గొండ జిల్లాలో bjp పార్టీకి ఉనికి లేని పరిస్థితిలో అంత పెద్ద నాయకత్వం ఉన్నటువంటి వ్యక్తి వస్తే ఉన్నటువంటి ఆరుగురు కౌన్సిలర్లను కానీ ఏది కానీ దేకకుండా ఉండడం ఇది చాలా దారుణం. ఉన్నటువంటి ఆల్ పార్టీలో ఉన్నటువంటి రెడ్లు ఒక నైటు నైటు మాట్లాడుకొని తెల్లారే వరకు బీసీలలో ఉన్నటువంటి ఎవరైతే బలమైన శక్తులు ఉంటారో ఎలక్షన్లు కాగానే వాళ్ళని ప్రాణదోలే ప్లాన్లు చేస్తున్నారు. ఓట్లు వేసేది బీసీలు, గెలిపించేది బీసీలు, పోస్టర్లు అతికించేది బీసీలు, మీటింగులకు సక్సెస్ చేసేది బీసీలు. తీరా అధికారంలోకి వచ్చే వరకు అగ్రవర్ణాలు జ్వరపడడం చాలా దారుణం. ఇప్పటికైనా బీసీలు, ప్రజా సంఘాలు, మేధావులు, ఎస్సీ ఎస్టీ సంఘాలు ఇప్పటికైనా కళ్ళు తెరవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సస్పెండ్ చేసేదానిక వారు
30,000 ఓట్లున్నటువంటి పిల్లి రామరాజుని ఒక కార్యకర్త అని సంబోధించడం ఇది చాలా దారుణం. ఇప్పటికైనా జిల్లా అధ్యక్షుని bjp పార్టీ అధిష్టానం సస్పెండ్ చేసేంత వరకు నల్గొండ జిల్లాలో ఉధృత వాతావరణం ఉంటుందని బీసీ సంక్షేమ సంఘం, అదేవిధంగా యాదవ విద్యావంతుల వేదిక, బీసీ హక్కుల జాతీయ అధ్యక్షులు, ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ఈరోజు క్లాక్ టవర్ వద్ద ధర్నా నిర్ణయించడం జరుగుతుంది.
సస్పెండ్ చేసేదానిక కదలం. మేము ఇక్కడి నుంచి కదలమని చెప్పన్నా.
ఇప్పటికైనా బేషరతుగా మీడియా ముందరకు వచ్చి నాగం వర్షిత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి.
లేదు, సస్పెండ్ చేయాలి. నో సస్పెండ్ చెప్పాలి.
లేకపోయినట్టే పార్టీ సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి హెచ్చరిస్తా ఉన్నాం.
పార్టీ సస్పెండ్ చేసేంత వరకు కూడా కదలం. సారీ లేదు, ఏం లేదు, చంపి సారీ అంటారా?